Hi అండి, welcome to Sivalatha officials YouTube channel. మీలో చాలామంది train జర్నీ చేసి ఉంటారు. ఆ train జర్నీ చేసే క్రమంలో ఇలా బోగీల మీద అంటే railway coaches మీద 5 లెటర్స్ code ఒకటి ఉంటుంది. ఈ 5 లెటర్స్ code ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ coach మీద 1 2 3 4 5 అనే నెంబర్ ఉందనుకుందాం. ఈ 1 2 3 4 5 అనే నెంబర్లో ఫస్ట్ 2 లెటర్స్ చూడండి. ఈ 1 2 అనే నెంబర్ గురించి చూద్దాం. 1 2 అంటే ఈ coach 2012లో తయారు చేశారని అర్థం. అంటే ఫస్ట్ 2 లెటర్స్ ఆ coach ఎప్పుడు తయారు చేశారో తెలుస్తుంది. నెక్స్ట్ 3 4 5 అంటే ఏంటి? ఈ 3 4 5 గురించి తెలుసుకోవడానికి ఒక చిన్న మ్యాటర్ చెప్తాను. మనకైతే ఎప్పుడైతే ఈ 3 లెటర్స్ 0 0 1 కాడి నుంచి 200 దాకా ఉందో ఆ train, ఆ భోగి ఖచ్చితంగా ఏసీ భోగి అయి ఉంటుంది. 201 నుంచి 400 దాకా ఎప్పుడైతే ఉంటుందో ఈ భోగి వచ్చేసి ఖచ్చితంగా స్లీపర్ అయి ఉంటుంది. నెక్స్ట్ 401 నుంచి 600 దాకా ఎప్పుడైతే ఉంటుందో ఈ భోగి జనరల్ సర్వీస్ అని GS. Next 601 నుంచి 700 దాకా ఎప్పుడైతే ఉంటుందో ఈ భోగి సెకండ్ సిట్టింగ్లో ఉంది అని అర్థం. మీకు గనక ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే sivalatha officials YouTube ఛానల్ని ఫాలో కండి.